మొగ్గల్లారా సిరిమల్లె జాజి చిన్నబోయిన వినో సిరిమల్లె జాజి.
చిన్న చిన్న మొగ్గల్లారా సిరిమల్లె జాజి, చిన్నబోయి నా వీణో మరిమల్లె జాజి.
అయ్యా చిన్న చిన్న మొగ్గల్లారా సిరిమల్లె జాజి చిన్నబోయిన విను మరిమల్లె జాజి.
చిన్న చిన్న మొగ్గల్లారా సిరిమల్లె జాజి, చిన్నబోయి నా వీణో మరిమల్లె జాజి.
ఈగ ఏటిగా నా విను
సిరిమల్లె జాజి
ఈగ ఎడగాన రాడే అమ్మా.
మరమల్లె జాజి,
అయ్యో ఉప్పు వారి బాలుగములా
సిరిమల్లె జాజి
ఈగ కాటగలసి పోయినాడా
మరమల్లె జాజి,
నా భార్య రావే లావణ్య.
సిరిమల్లె జాజి
అయ్యో బావ నేను పోత ఉన్ననే.
మరమల్లె జాజి,
ఈగ చిన్ననాడు మానా జంట
సిరిమల్లె జాజి
ఆది చిలకలాది చెంటనే బామా.
మరమల్లె జాజి,
అయ్యో వయసునాడు మానా జంట
సిరిమల్లె జాజి
బామా తముల నీడనే బామా.
మరమల్లె జాజి,
అయ్యో నీ జంట వాసి నేను అయ్యో నేనన్నా పోత ఉన్ననే.
సిరిమల్లె జాజి మరమల్లె జాజి.
నా భార్య లావణ్య మన కొడుకు ఐదెల్ల పిల్లగాడు వినయ్ పైలమే. లావణ్యో
చిన్న చిన్న మొగ్గల్లారా సిరిమల్లె జాజి, చిన్నబోయిన వీణో మరమల్లె జాజి,
అయ్యో నా కొడక వినయ్
సిరిమల్లె జాజి
ఐదెల్ల కొడుకు కొడుకో కొడక నీ మీది ప్రేమలు కొడక
మరమల్లె జాజి, సిరిమల్లె జాజి
కొడక నాకన్నా తీర బాయరా.
మరమల్లె జాజి,
నా కొడుక వినయ్ మల్లెన్నడు నేను రానురా. నా కొడుక వినేయి మల్ల తిరిగి నేను రాను కొడుకో. నాన్నలేని పిల్లగాన్ని ఏసి కొడుకో, బాబు లేని పిల్లగాన్ని వేసి లేని బాధ మీకు పెట్టిపోతున్నా. ఐదెల్ల పిల్లగాని మీరాయ్యా పొద్దు పడిసి కాడను ఉన్నవి కొడుకో. రేప రేపటికల్లా నీ దంట కాళ్ళు రా కొడుక, నీ సోపతి కాళ్ళు రా కొడుకో. నాన్న నాన్న అని పిలుచుకుంటే బాబు బాబా అని పిలుచుకుంటే కొడుకో, ఈగ మాకు బాబు లేడు అని, ఈగ నాకు తండ్రి లేడు అని,
సిరిమల్లె జాజి మరమల్లె జాజి,
అయ్యా కొడక నువ్వు ఎడతావారా, నువ్వు ఏడిసిన్నా రానురా కొడక తోడు చిన్న లేసి రానురా.
సిరిమల్లె జాజి మరమల్లే జాజి సిరిమల్లే జాజి
అమ్మ లక్ష్మి
మరమల్లే జాజి.
అమ్మా నా తల్లి లక్ష్మి, నా కొడుకు బయలమే, నా భార్య లవణ్య బయలమే, నా రూణ ఒడిసింది రూపురేఖ వాసింది, ఇక నేను పోతున్ననే లక్ష్మి.
ఆ
నా అక్క రావే అక్క, అక్క మంగవ్వ,
అక్కరావే అక్క అక్కనే మంగవ్వ,
నాది ఒక్కరాయే అక్క, అక్క విజయవ్వ,
అక్కరావే అక్క అక్కనే విజయవ్వ.
ఓ అక్క విజయవ్వ, ఓ అక్క మంగవ్వ. అచ్చేటి పండుగుల్లా అక్కో, మా ఇంటికాడ మన ఇంటికాడ ఏ పండుగ ఏ పబ్బమైనా అక్క మీరత్తనే అక్కో, నా తమ్ముడు నవీను లేడా అని అక్క, అక్క మీరు నన్నాది ఎత్తరాయే. ఓ అక్క మంగవ్వ, ఓ అక్క విజయవ్వ, నా కడుపులో పుట్టిన కన్న కొడుకు వినయ్ ఉంటుండు అక్క. నా అక్కలాలా మీ మేనల్లుడు పైలమే, చిన్న కొడుకు వినయ్ పైలము, అయ్యలేని పిలగాన్ని ఆగంబు వేసి నేను పోతున్న అక్కలాలా.
ఆ
నేనున్న నాటి గోలే నా ఇంటికి వచ్చిపోయినట్టు అక్క మీరచ్చిపోతే మన అవ్వ లక్ష్మి పైలము, నా భార్య లవణ్య పైలము, నా ముద్దులా కొడుకు వినయ్ పైలం అక్కలాల. నేను దూరదేశం పోయి ఏమి ఆయి పడ్డా,
దూరదేశం పోయి ఏమి పడ్డా.
లేని కట్టం ఏది అక్క, బతుకుతున్నాను దూరదేశం నేను పోతే లేని పాపం నాకు చుట్టుకునే అక్కో, దూరదేశాన నా పానం అక్కడ పోయే, నా జీవనం అక్కడ వాయే అక్క. అయ్య చూడని సావు, నా భార్య చూడని సావు, నా కొడుకు చూడని సావు, అక్క మీరు చూడని సావు, నేను దూర దేశాన దత్తినాయే.
ఆ
అయ్యో పోత ఉన్నా అక్కలు
పోతా ఉన్నా అక్కలు
నాది రుణ ఒడిసిన
నాది నా ఒడిసిన
పాపాకారి దేవుడు
పాపగారి దేవుడు
నన్ను పాపి కొండ పోతడా,
పాపి కొండ ఓదడా
ఉప్పు వారి బలగముల
వారి బలగముల్లా
కాటగలుగుతా ఉన్ననా.
కాటగలుగుతానున్నడా.
కొడుకా వినేయి, నేను చిన్ననాడు నా తండ్రి నన్ను పెట్టి వాయరా కొడుకో. అయ్యలేని బాధ నాకు బాగా గుర్తురా. నా తండ్రి నన్ను పెట్టి పోయినట్టు కొడుకో, ఐదేళ్ల పిల్లగాని నిన్ను నేను ఇడిచిపెట్టి పోతున్నా. ఆ దేవుడి మీద మన్నువాడ పాపి రాత మనకెట్ల రాసరా కొడుకో.
ఆ.
మన రాత మీద మన్నుర కొడక, రాత మీద దుమ్ము.
రాత మీద మందుల కొడక, రాత మీద దుమ్ము.
కాని కాని నాయన చనిపోయిన నవీన్కు సర్గమే ముట్టని మనున్న ఆత్మగల్ల భార్య, భార్య గల్ల లవణ్య, తల్లి గల్ల నాకెలు పోసి ఇందు భోజనం పెడితే తింటారు, ఎవరింటికల్లా వెళ్ళిపోతారు.
ఆ.
మా ఇంటి ముందు ఎవరు కూర్చోరని నల్లగొండ గ్రామం నుంచి Oggu Katha కళాకారులు పిలిపించుకొని రామాన్న కథకు మైనవాతి కథకు సెలవెట్టిన దాతలకు, ఆత్మగల్ల ఆడిబిడ్డలకు, ఆడిబిడ్డ మంగ, ఆడిబిడ్డ విజయవకు, ముట్టింది ముత్యంగలను పట్టింది బంగారు పార్వతీవంత ముత్యతను పరమేశ్వరంత అవసగలిగని ఆత్మగల్ల నవీను, నవీను లేకపాయే. భార్యగల్ల లవణ్య, కొడుగల్ల వినయ్, తల్లిగల్ల లక్ష్మి. ఆత్మగల్ల తల్లి, తల్లిగల్ల లక్ష్మి, ఓ కొడక నవీను, ఎక్కడ పోతివి కొడక, ఏ పల్లె కోతివిరా నవీను, మల్లెన్నడత్తవు కొడక, మాట్లాడిపోతావ కొడక, కొడక నీ మీదే ప్రేమ తీరపాయరా, నీ మీది భమ తీరపాయ కొడుకో, చెట్టంత కొడుకు చేజారిపోతివారా నవీను. మల్లెన్నడత్తవుర కొడక నవీను కొడుకా.
ఆయ్ రామ.
నా కొడక నవీను, కొడక నువ్వు దూరదేశం పోయినాడు కొడుకో, నీకు బుద్ధి చెప్పినరా, మంచిగా పోయిరార కొడుకా. నా కొడక నవీను, నీ పానం బొంగరా కొడుకో, నీ భార్య లవణ్య నీ కాదికి రాలేదా? ఐదేళ్ల నీ కొడుకు చిన్న పిల్లగాడు నీ కొడుకు వినయ్ నీ కాదికి రాలేదా? మల్లెన్నడత్తవురా కొడుక, మాట్లాడిపోతావారా కొడుక, నీ మాట దొరకది, నీ ప్రేమ దొరకది, నీ గుణము దొరకదిరా నవీను. నా కొడక నవీను కొడుకా.